ఓం విశ్వరూపాయ నమఃశివాయ. ఈరోజు మనం ఇంకొక కొత్త ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ ఆలయమే దాసాంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయము మన భాగ్యనగరంలోని పాత బస్తీలో కార్వాన్లో ఉంది. దేశవ్యాప్తంగా హనుమంతుడి ఆలయాలు చాలానే ఉన్నాయి. కానీ ఈ గుడిలో ఉన్న స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో స్వామిని కిటికీలో నుంచి దర్శనం చేసుకుంటారు. కోరికలు నెరవేర్చి వరప్రదాతగా ప్రసిద్ధి పొందిన ఈ స్వామిని దర్శించిన భక్తులు మొక్కుల రూపంలో నెయ్యిని సమర్పిస్తారు. మరికొన్ని ప్రత్యేకతలకు నెలవైన ఈ ఆలయాన్ని సుమారు 450 సంవత్సరాల క్రితం నిర్మించారు. ఈ దాసాంజనేయ స్వామి ఆలయం కొలువైన హనుమంతుడిని స్త్రీలు కిటికీలో నుంచి మాత్రమే దర్శించుకుంటే పురుషులకు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశం ఉంది. స్వామి చెంత ముడుపు కట్టి కోరికలు కోరుకోవటం, కోరికలు తీరిన తర్వాత శక్తి కొలది నెయ్యిని సమర్పించుకోవటం ఈ ఆలయంలో జరుగుతూ ఉంటుంది. స్వామి పాదాల నుంచి నీరు ఊరటం, అఖండ దీపాలు వంటి ప్రత్యేకతలను కలిగిన ఈ ఆలయం భాగ్యనగరంలో పాత బస్తీలో ఉంది. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. సీతాదేవిని రావణుడు అపహరించి తీసుకెళ్లాక హనుమంతుడు అమ్మవారి కోసం వెతుకుతూ ముచుకుంద నది అంటే మూసీ నది ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ నదిలో స్నానం చేసిన తర్వాత తన తలపై ఉన్న నీటిని విదిల్చుకోవడంతో ఆ నీటి చుక్కలు ఈ పరిసర ప్రాంతాల్లో పడ్డాయని చెబుతారు. దానిని గుర్తించిన ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాస్ అనే స్వామీజీ ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించాడని పురాణాలు చెప్తున్నాయి. మహారాష్ట్రలో పుట్టిన ఈ స్వామీజీ చిన్నతనం నుంచి రామభక్తుడు. ఔరంగజేబు పాలిస్తున్న కాలంలో మత మార్పిడి ఎక్కువగా ఉండటాన్ని గమనించి ఈ స్వామీజీ తన శిష్యులతో దేశవ్యాప్తంగా పర్యటిస్తూ రామనామ ప్రచారం చేసేవాడట. ఆ క్రమంలో హైదరాబాదుకు వచ్చిన ఆ మహర్షి 1647లో మూసీ నది దగ్గర ఉన్న ఈ ప్రాంతంలో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడు. అలా రామదాసు స్వామీజీ తాను వెళ్ళిన ప్రతి చోట వందల సంఖ్యలో ఆంజనేయుడి విగ్రహాలను ప్రతిష్ఠించడం చేస్తూ ఉండేవాడు. ఈ ఆలయంలోకి ప్రవేశించే భక్తులకు పెద్ద కిటికీ ఒకటి కనిపిస్తుంది. ఆ కిటికీలోంచే హనుమంతుడిని దర్శించుకోవచ్చు. పురుషులు మాత్రం మెట్ల మార్గం ద్వారా వెళ్ళి గుహలా కనిపించే గర్భగుడిలోని స్వామిని నేరుగా చూడవచ్చు. హనుమంతుడు బ్రహ్మచారి కావటం వల్ల ఇక్కడ స్త్రీలకు గర్భగుడిలో ప్రవేశం ఉండదని, అయితే ఏ ఇబ్బంది లేకుండా స్వామిని దర్శించుకునేందుకే ఇలా కిటికీ ఏర్పాటు చేశారని చెబుతారు. సాధారణంగా హనుమంతుడికి సింధూరాన్ని లేపనంగా పూస్తారు. కానీ ఇక్కడ సింధూరానికి బదులు కుంకుమ పువ్వు, గంధం కలిపి తయారు చేసిన లేపనాన్ని పట్టిస్తారు. స్వామి కలలో కనిపించి తనకు కుంకుమ పువ్వు, గంధము కలిపిన లేపనాన్ని రాయమని చెప్పడం వల్లే ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నారు. అలాగే స్వామి పాదాల నుంచి నీరు ఊరటం కూడా ఇక్కడ చూడవచ్చు. సర్వరోగ నివారణి అయిన ఆ నీటిని ఎప్పటికప్పుడు సేకరించి ఇక్కడికి వచ్చే భక్తులపై చల్లుతారు. ఇక అఖండ దీపం అంటే నిరంతరం వెలుగుతూ ఉంటుంది. ఈ ఆలయం లోపల నేతితో వెలిగించే 5 అఖండ దీపాలు కనిపిస్తాయి. వీటిని ఏడాదికి ఒకసారి కొత్తవి మారుస్తూ ఉంటారు. చైత్ర శుద్ధ త్రయోదశి నాడు రామదాసు సమాధి అయిన రోజు కావడంతో ఆ దీపాలను తొలగించి చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు హనుమత్ జయంతి సందర్భంగా మళ్ళీ దీపాలను వెలిగిస్తారు. ఈ ఆలయం బాధ్యతలను రామదాసు స్వామీజీ వంశస్థులే చూస్తున్నారు. ఇక్కడికి వచ్చే భక్తులు మనసులో ఏదైనా అనుకుని మంగళవారం లేదా శనివారం నాడు ముడుపు కట్టి స్వామి చెంత ఉంచుతారు. తమ కోరికలు తీరినాక నెయ్యిని మొక్కుగా చెల్లించుకుంటారు. అలా భక్తులు చెల్లించిన నెయ్యినే దీపారాధనకు, నైవేద్యాల తయారీకి ఉపయోగిస్తారు. పాత తరం నిర్మాణ శైలిలో కనిపించే ఈ ఆలయాన్ని ఛత్రపతి శివాజీ కూడా దర్శించుకున్నాడట. రేణుకామాత ఆలయాన్ని, గోశాలలను ఇక్కడ చూడవచ్చు.